Hello everyone, welcome back to our channel. Friends, ఈరోజు అయితే మన ఛానల్లోకి అశోక్ లేలాండ్ లారీ తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, మీ యొక్క వెహికల్స్ కూడా మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పై కనపడుతున్న మన వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ యొక్క పూర్తి డీటెయిల్స్, ఫొటోస్ సెండ్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క మోడల్ 2012. ఈ వెహికల్ అయితే చాలా నీట్ గా మెయింటైన్ చేశానని చెప్పారు. రీసెంట్ గానే వెహికల్ యొక్క ఆల్ టైర్స్ కూడా చేంజ్ చేయించానని చెప్పారు. ఈ వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ అవైలబుల్ లో ఉందని చెప్పారు. అలాగే రీసెంట్ గానే ఫిట్నెస్ కూడా చేయించానని చెప్పారు. ఈ వెహికల్ యొక్క మోడల్ 2012 అశోక్ లేలాండ్ 3116 అని ఓనర్ అయితే చెప్పారు. ఈ వెహికల్ యొక్క ప్రైస్ 12,50,000 అని ఓనర్ అయితే చెప్పారు. ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదన్నారండి. వెహికల్ చూసుకుంటే కొద్దిగా బార్గెనింగ్ అవైలబుల్ లో ఉందని చెప్పారు. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి మహబూబ్ నగర్ డిస్టిక్, బాలనగర్ మండల్, షాద్నగర్ లొకేషన్ లో ఉందన్నారు. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే టైటిల్ లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, కాల్ చేసి మాట్లాడగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Visit again.